Hi friends, welcome back to my channel soujulifestyle. అందరికీ ముందుగా Vinayaka chavithi శుభాకాంక్షలు. ఈరోజు వీడియో ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. ఈరోజు మా ఇంట్లో Vinayaka chavithi ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇలా ఈరోజు నేను ఏం స్పెషల్ చేయబోతున్నాను, పూజ ఎలా చేసుకుంటాము ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు నేను వేసుకున్న అవుట్ఫిట్ అయితే మంచి రివ్యూ వచ్చిందనమాట. ఏంటంటే నేను షార్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకున్నాను. చాలామంది అయితే మంచి కామెంట్స్ ఇచ్చారు, చాలా బాగుంది అక్క మీ డ్రెస్ అని. నేను మినీ vlog షేర్ చేసుకున్నాను అనమాట, అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ అనేసి. సో చాలా మంచి రెస్పాండ్ వచ్చింది ఈ డ్రెస్కి అయితేను. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న శారీని ఇలా డ్రెస్గా కన్వర్ట్ చేసుకోవడం నాకు కూడా వేసుకున్న తర్వాత చాలా మంచి కంఫర్ట్గా అనిపించింది, బాగుందనమాట. చిన్న చిన్న అకేషన్స్కి అయితే వేసుకోవచ్చు, బర్త్డే పార్టీస్కి అలా ఇలా వేసుకోవచ్చు, చాలా బాగుంది. నేను ఫుల్ అవుట్ఫిట్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. సో మేము ఎక్కువగా ఏం ప్రసాదం, ఈరోజు ఏం ప్రసాదం అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఈరోజు అయితే మేము అన్ని కొత్తవే వాడతామన్నమాట. అంటే సీల్ తీయకుండా ఉంటాయి కదా, ఇలా పిండి ప్యాకెట్స్, బియ్యం పిండి, ఇట్లా సాల్ట్ ప్యాకెట్తో సహా కారం కూడా నేను కొత్తది ఒక బాక్స్లో తీసేసుకుంటాను, పసుపు కూడాను. సో ప్రతి ఒక్కటి కూడా కొత్తవే వాడతామన్నమాట. చింతపండు కానివ్వండి, పప్పులు కానివ్వండి, షాప్ నుండి తీసుకొచ్చుకుని, అంటే వాడినవి కాకుండా కొత్తవి తీసుకొచ్చుకొని వాడతామన్నమాట. ఇప్పుడైతే మనము ఈ పిండి ప్యాకెట్తో ప్రసాదం చేయబోతున్నాము. ఇంకా ఇప్పుడు గోధుమ పిండితో అయితే సేమియా చేసేసుకుంటాము, ఎందుకంటే మా సైడ్ సాంప్రదాయం అనమాట. సో హాఫ్ హాఫ్ పిండి వేసేస్తా, ఎక్కువ చేయట్లేదు అనమాట. అంటే మనం హరీబరీగా చేసుకోకుండా పూజని నిదానంగా చేసుకోవాలంటే మనం ప్రసాదాలు ముందే ప్రిపేర్ చేసుకోవాలి కదా. సో అందుకే ఇంకా 9 డేస్ ఉంది కాబట్టి ఏ ప్రసాదాలైనా చేసుకోవచ్చు. అంటే డైలీ ఒక ప్రసాదం చేసి పెడతాను. సో ఇదన్నమాట. కొంచెం పిండి మాత్రమే తీసుకున్నాను సేమియా కోసం కాబట్టి. ఇందులో ఉప్పు వేయను అనమాట. నార్మల్గా అయితే ఉప్పు వేసుకొని చేసుకుంటారు, స్వామివారికి కాబట్టి నేను ఉప్పు వేయను, ఉప్పు వేయకుండానే చేసేస్తాను తడిపేసుకొని. సో సేమియా ఎలా చేస్తానో చూపిస్తాను. ఇంకా అండ్ ఈ నువ్వుల ఉండ పెట్టేస్తాను, 21 నువ్వుల ఉండ చేస్తాను అనమాట. నువ్వుల కడిగి పెట్టేసుకున్నాను, వేయించి ఉండల్లా చేసి స్వామివారికి నైవేద్యంగా పెడతాను అనమాట. ఈ రెండు మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను. మళ్ళీ అన్నం, కర్రీ, పప్పు, చారు ఇవన్నీ చేసుకుంటాం కదా. సో ఇవాళ ఏంటి అంటే Vinayaka chavithi ప్రశాంతంగా చేసుకోవాలి. పూజ నాకైతే మెయిన్ పూజ చేసుకోవాలి ప్రశాంతంగా, త్వరగా కాకుండా నిదానంగా చేసేసుకోవాలి అనేసి అనిపిస్తుంది. అందుకోసమనే ఈ టూ ప్రిపేర్ చేస్తున్నాను ప్రసాదం కోసము. సో వంట అంతా ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా ఫుల్ ప్రాసెస్ ఉంటుంది అనమాట. మొత్తం నీట్గా కడిగేసుకుంటాము, ప్రతి ఒక్క వస్తువుని తుడిచి సున్నంతో ఏనుగు అడుగులు వేస్తారనమాట మా సైడు. ఇంకా మీ సైడ్ ఎలా చేస్తారో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అవి ఎలా పెడతారో కూడా నేను చూపిస్తాను. ప్రతి ఒక్కటి ఆయుధ పూజలాగా చేస్తామన్నమాట. నేను కూడా మిషన్స్ అవన్నీ తుడిచేసుకొని ముందు రోజే తుడిచేసుకున్నాను అనమాట. మిషన్స్ అవి ఇవన్నీ తుడిచేసుకొని ఇప్పుడైతే ఈరోజు అయితే ఇలా చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కటి తుడుచుకుంటాను అనమాట. ఆ videos నేను ఏం తీయలేదు. మిషన్స్ తుడుచుకునేది మాత్రం తీసా చూపిస్తాను. ఇంకా ఇక్కడైతే నైటే అంటే ముందు రోజే శుక్రవారం రోజే ఇక్కడ అన్ని మిషన్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని గంధంతో కుంకుమతో బొట్లు అయితే పెట్టేశాను అనమాట. మళ్ళీ మరుసటి రోజు ఇంకా నేను చెప్పాను కదా సున్నంతో ఇట్లా అడుగులు వేస్తారని, ఇంకా అవి వేసేసి వచ్చారనమాట నెక్స్ట్ డే. సో ఇక్కడైతే అన్నీ చక్కగా సర్దేసుకున్నాను. మళ్ళీ షాప్కి రావడం అంటే కుదరదు కదా ఆ రోజు, అందుకోసమని ఇక్కడంతా చేసేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడైతే పిండి కలిపేస్తున్నాను అనమాట. మన సేమియా కోసం గోధుమ పిండి. ఫుల్ వాటర్ అయితే పోసుకోవద్దు, గట్టిగా చేసుకోవాలన్నమాట పిండి. కాకపోతే నేను కొంచెం మెత్తగా చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే మళ్ళీ పిండి కలిపేసుకున్నాను కానీ. సో ఇలా అయితే పిండి రెడీ చేసుకొని కాసేపు రెస్ట్ ఇచ్చేసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే నువ్వులను ఇంకా బాగా కడిగేసాను అనమాట. ఇట్లా జల్లిట్లో తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని చిన్న మంట మీద వేయించేసుకుందాం. ఎంత సూపర్ అయినాయి కదా, పట్ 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 వినబడుతుందా పాప్కార్న్స్ లాగా. సో నువ్వులు అనేటివి చాలా హెల్తీ ఫుడ్ అనమాట. మన డైలీ డైట్లో ఒక 1 స్పూన్ అయితే నువ్వులు ఉండాలట కంపల్సరీగా. అలా అని ఎక్కువ తీసుకోమని చెప్పట్లేదు. 1 స్పూన్ ఒక నువ్వుల లడ్డు అలా చేసుకొని తింటే చాలా మంచిదంట. సో ట్రై చేయండి, లేడీస్కి అయితే చాలా మంచిదంట. నేను చెప్తున్నా కానీ నేనైతే నాకంత ఓపిక ఉండదు, కానీ వీలైనంత వరకు ఎప్పుడైనా చేసుకోవాలనిపిస్తే అయితే చేసుకొని తింటాము. సో ఆఫ్ చేసేసా. ఇంకా ఇవి చల్లారిన తర్వాత బెల్లం ఇలాచీ వేసి, ఇంకా కావాలంటే కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. వేసుకొని ఉండలు కట్టేస్తా, ఓకేనా. అసలైతే
పిండి ఎంత గట్టిగా ఉంటే అంత సన్నం వస్తాయి.
చక్కగా వస్తాయి. ప్లస్ దీనికి ఒక మిషన్ ఉంటుంది, అది మా ఇంటి దగ్గర ఉంది, మేము తెచ్చుకోలేదు, అందుకే మేము ఇట్లా చేసుకుంటున్నాం. నాకు ఇది చేయడం రాదు కానీ చాలు, ఇంత చేసిన స్వామివారికి తృప్తిగా చేసుకొని పెట్టుకున్నామనే తృప్తి ఉంటుంది కదా. అసలు
ఇంకా సన్నం వస్తాయి, నువ్వు చేస్తలేవు కానీ ఇంకా సన్నం వస్తాయి.
సన్నం వస్తాయి కానీ టైం కూడా ఇంత ఇంత సన్నం సరిపోదా?
వావ్,
ఓకే చూద్దాం అత్తదా రాదా. చూసినా నాకు ఎంత మంచిగా వచ్చిందో.
సన్నం
అట్లా వస్తుంది
అరిచేయి అరిచేయి పెట్టు, అరిచేయి పెట్టు.
చూడు.
ఇంకా పిల్లలు అయితే మంచిగా ఆడుకునేటోళ్ళేమో.
నిజంగా తెలుసా
అదే ఆ పిండి టీ నేను పిసుకుతూ ఉంటా ఆ లోపల.
మంచిగా వస్తానే చేయాలా?
గంతే ఇంకేంట్రా.
ఎస్
అసలైతే తెగద్దు తెలుసా, తెగకుండా చేస్తారు చేసేవాళ్ళు.
తెగుతాను, అందుకే గట్టిగా వేసుకోట డాడీ అన్నాడు.
లస్మక్క పెద్దమ్మ చేస్తుంది. సన్నం, ఓ ఇంత సన్నం, ఇగో ఈ సన్నం వస్తుండే, ఇంత సన్నం, అంత సన్నం రావాలి.
పెద్దమ్మ చెప్తున్నా
కానీ మన ఇవన్నీ ఘోరంగా ఉన్నాయి.
మనం ఒక్కొక్కరు ఒక్కొక్క గింత సన్నమా
ఇంకా సన్నం అంతా సరిపోతుంది మనకి.
ఎట్లా చెప్తారు? మంచిగా మ్యాగీ మ్యాగీ ఉంటుందేమో అట్లా.
ఇక మ్యాగీలు అన్నట్టే. ఇంక ఎంత గట్టిగా ఉంటే. ఇంకా ఇక్కడైతే నువ్వులు, బెల్లం, ఇలాచి మొత్తం మిక్సీ చేసేస్తా.
చూడు ఎంత మంచిగా చూడు,
కోల్గేట్ అట
తెలియదు
గుర్తులేదు.
మర్చిపోయా.
చూస్తున్నారు కదా, ఇక్కడైతే లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
ఓహో
నువ్వులు, బెల్లం, ఇలాచి మిక్సీ పట్టేశాను. చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి.
ఆయనతో మంచిగా వాడతారు.
ఇట్లా నెయ్యి అద్దుకుంటూ చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుంటే 21 ఉండ ఏదైనా మనం కౌంటింగ్ చేసుకొని వేసుకోవచ్చు. ఏంటంటే స్వామివారికి 21 ఉండ అంటే ఆ సంఖ్య తనకిష్టమని ఇంకా ఆ సంఖ్య సెట్ చేస్తారనమాట. ఇక్కడైతే మా పాప సమన్విత అయితే సేమియా చేస్తుంది.
ఇంకా ఇక్కడైతే మా వారు పూజ సామాన్ అంతా క్లీన్ చేస్తున్నారనమాట.
మా అమ్మవారు
ఏంటంటే నేనే చేసేదాన్ని, కాకపోతే ముందు రోజు ఇక యాస్టీ స్టిచ్చింగ్ ఉంటుంది కదా, సో నాకు కొంచెం బిజీ ఉండేను, అందుకోసమనే ముందు రోజు కొంచెం షాప్ పని అంతా చేసేసుకున్నాను అనమాట.
సూపర్ అయింది. వినాయకుడు
ఇంట్లో పని అంతా ఎక్కడిదక్కడ ఉండిపోయింది. ఇంకా ఇక్కడైతే ఎంత బాగా క్లీన్ అయినాయి అంటే చక్కగా క్లీన్ అయినాయి అనమాట. పీతాంబరి, సర్ఫ్, చింతపండు అవన్నీ వేసి చక్కగా క్లీన్ చేశారనమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటూ వెళ్ళిపోతే చాలా తొందరగా అయిపోతుంది పని కూడాను. ఇంకా నేనైతే ఇక్కడ బాదం, పిస్తా అండ్ కిస్మిస్ ఇవన్నీ వేయించి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఏంటంటే సేమియా ప్రిపరేషన్ కోసము. ఆల్రెడీ నువ్వుల లడ్డూలు అయిపోయినాయి కదా, ఇంకా ఇక్కడైతే సేమియా కోసం ఇవన్నీ వేయించి పక్కన పెట్టేసి ఇంకా పక్కనైతే ఇత్తడి గంజులో పాలు వేడి చేస్తున్నాను అనమాట ఇవి. సో 1 లీటర్ పాలైతే తీసుకున్నాను. ఇంకా చెప్పడం మర్చిపోయానండి. సో ఇక్కడైతే ఉండ్రాళ్ళు కూడా చేసామన్నమాట. సో అదే పిండితో 21 చేసి అందులోనే వేసేసాను అనమాట. చాలా బాగుంటుంది ఇదైతే, నాకైతే టేస్ట్ అయితే చాలా ఇష్టం. ఇంకా బాదం పిస్తా అవన్నీ వేయించుకున్నాను కదా, వేసి కాస్త ఉడికిస్తానన్నమాట. అక్కడ పని చేసుకుంటూ ఇక్కడ మా వారికి అయితే టీ పోసిచ్చాను.
పోసుకున్నాడు.
ఇది నేను చేసుకున్నది, ఇది నేను చేసుకున్నది.
సో అంత సినిమా లేదు. ఇక్కడ నిత్య పూజ అయితే అయిపోయింది.
అది కూడా నువ్వే చేసినావు.
ఇది కూడా నేనే చేసా అనుకోండి, కానీ మా వారే చేసిర్రు.
ఆ భగవంతుడు ఉంటే ఓర్వడే అసలు మాటలు.
చూసిరా. సో ఇలా ధూపం వేసి ఇప్పుడైతే మేము ఇక్కడ స్వామివారిని సెట్ చేస్తామన్నమాట. ఈ 2 సెల్ఫ్స్ పోయినసారి అక్కడ పెట్టినాం, కానీ ఇప్పుడు మిషన్ సామాన్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఈసారి ఇక్కడ పెడతాము. సో మా వారు టీ ఎంజాయ్ చేస్తున్నారు. మన సేమియా అయితే రెడీ అయిందన్నమాట. సో ఏం లేదండి, చక్కగా కొన్ని వాటర్లో ఫస్ట్ ఇవి ఉడికించుకోవాలి. తర్వాత పాలు కాచి అందులో పోసేసి ఇంకా ఈ బాదం ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేయించుకునేవి ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసి చక్కగా స్లో ఫ్లేమ్లో, మీడియం కానీ స్లోలో కానీ చక్కగా ఉడికించుకోవాలి ఒక 10-15 నిమిషాలు. ఎంత బాగుంటుందంటే ఇది. స్వామివారికి పెట్టిన తర్వాత మనం టేస్ట్ చేద్దాం. సో ఇప్పుడైతే ఆఫ్ చేసేస్తున్నా.
ఇంకా ఇక్కడైతే పిల్లలు స్వామివారిని తీసుకొస్తున్నారనమాట. వాళ్ళకి ఎంత హ్యాపీ అంటే చాలా హ్యాపీ అనమాట. వినాయకుడు కూడా చిన్నపిల్లలంటే చాలా ఇష్టం కదా. సో వాళ్ళ మామయ్యకి ఇస్తున్నారు. ఇలా ఇవ్వడము అట్లా చిన్న చిన్న పనులంటే వాళ్ళకి ఇష్టం కదా ఇట్లాంటివి, అందుకే వాళ్ళతోటే చేయిస్తానన్నమాట. నాకు కూడా పిల్లలంటే చాలా ఇష్టం. ఎక్కువ పిల్లలకే ఇట్లాంటి చిన్న చిన్న పనులన్నీ అప్పచెప్పేస్తానన్నమాట. వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది, చెయ్యాలని ఉంటుంది కదా, అందుకోసమని వాళ్ళతోటే చేయిస్తాను. ఇంకా ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేసాము. దీపారాధన చేసేసి ఇంకా సంకల్పం చెప్పేస్తున్నారనమాట. దీపాలకి పసుపు కుంకుమతో అలంకరణ చేసేస్తున్నాము. ఇంకా నేను గౌరమ్మని పెట్టేసుకుంటాను అనమాట. పసుపు గౌరమ్మని పెట్టేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే సెల్లో చూస్తూ స్వామివారికి సంబంధించిన అష్టోత్తరాలు, అదంగ పూజ, పత్రి పూజ ఇవన్నీ చదువుతూ చేస్తున్నాం అనమాట. చాలా సింపుల్గా హరిబరి లేకుండా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకొని చేసుకుంటున్నాను అనమాట. సో స్వామివారి అలంకరణ అయితే ఎలా ఉంది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. స్వామివారి దగ్గర అయితే దోసకాయలు, మక్క కంకులు, ఇంకేంటి మన చెరుకు గడలు తీసుకొచ్చాము, అవి కూడా సెట్ చేసామన్నమాట. ఇంకా నేనైతే పూజకు ముందే అన్నీ రెడీ పెట్టుకుంటాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ గౌరమ్మ కాబట్టి గౌరమ్మని చేసి పెట్టేసుకుంటాను. కుడుకలో పోక, ఖర్జూర, ఒక కాయిన్ వేసి గౌరమ్మని చేసి పెట్టేసుకుంటాను. నెక్స్ట్ అయితే అటుకులు, బెల్లం అవి కూడా రెడీ పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా చున్నం కలిపిన వాటర్ ఒకటి, మళ్ళీ బియ్యపిండి పసుపు కలిపింది అది కూడా రెడీ పెట్టేసుకుంటాను. ఉండ్రాళ్ళు ఒక సపరేట్ తీసి పెట్టేసుకుంటాను అనమాట. సేమియా సపరేటు, ఉండ్రాళ్ళు 21 సపరేట్గా స్వామివారి కోసం చిన్న చిన్న గిన్నెల్లో తీసి పెట్టేసుకుంటాను అనమాట. ఉండ్రాళ్ళు అవి ఇవి, ఇంకా దోసకాయలు, చెరుకు గడలు అవన్నీ స్వామివారికి సైడ్గా పెట్టేసి నీట్గా ఆర్గనైజ్ చేసేసుకుంటాను. ఇంకా స్వామివారి అభిషేకానికైతే పసుపు నీళ్ళు, గంధం నీళ్ళు, కుంకుమ నీళ్ళు అవి కూడా నేను రెడీ పెట్టేసుకుంటాను ముందే. చిన్న చిన్న గ్లాసెస్ ఉన్నాయి కదా నా దగ్గర, వాటితో చేయడం అంటే నాకు చాలా ఇష్టము. అభిషేకానికి పాలు కూడా, అంటే పాలు, తేనె, చక్కెర, నెయ్యి, ఇవన్నీ, పెరుగు, ఈ 5 ఒక గ్లాస్లో పోసేసి ఉంచేసుకుంటాను అనమాట. ఇంకా 21 పత్రి దళాలు ఉంటాయి కదా, అవి కూడా నేను పక్కన పెట్టేసుకొని ఉంచుకుంటాను అనమాట. పూలు కూడా ఒక బౌల్లో రెడీ పెట్టేసుకున్నాను. ఎందుకు అని అంటే పూజ సమయంలో ఇది లేదు అది లేదు అనకూడదు కదా, అందుకోసం అనమాట. ఇక్కడైతే నేను చెప్పాను కదా ముందుగా కుంకుమ నీళ్ళు, పసుపు నీళ్ళు, గంధం నీళ్ళతో స్వామివారికి అభిషేకం అయితే చేస్తున్నాము. అభిషేకం చేసేసి మంచిగా మళ్ళీ నీళ్ళతో కడిగేస్తామన్నమాట. శుద్ధ జలంతో కడిగేసి ఇంకా ఇప్పుడైతే మేము పంచామృతాలు ఉంటాయి కదా, పంచామృతాలతో అయితే అభిషేకం చేస్తాము. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ప్రత్యేక పూజల్లో అయితే ఇలా ఇద్దరం కలిసి చేస్తాం కదా, చాలా బాగా అనిపిస్తుంది. ఆల్రెడీ వాయిస్ ఇచ్చాను ఆల్రెడీ మనం వీడియోలోనే వాయిస్ చక్కగా ఉంది, కానీ మనకి చుట్టూ సాంగ్స్ వస్తాయి కదా. ఇప్పుడు స్వామివారి విగ్రహాలు మన చుట్టూ ఒక 3-4 ఉన్నాయన్నమాట. సాంగ్స్ బాగా వినిపిస్తున్నాయి, అందుకే వాయిస్ అంతా స్కిప్ చేసేసి నేను ప్రత్యేకంగా వాయిస్ ఇవ్వాల్సి వస్తుందన్నమాట.
ఇంకా ఇక్కడ నేను అభిషేకం చేశాను కదా, సో మామయ్యని పట్టుకుంటుంది చిట్టి తల్లి, పట్టుకోమని చెప్పాను అనమాట. లాస్ట్లో వాళ్ళతో పసుపు కుంకుమ అంతా వేయించాను. సో ఇక్కడ సమన్విత వచ్చేసి అభిషేకం చేస్తుంది అనమాట. ఇంకా మాకు అన్నీ అందిస్తుంది, ఏవైనా తక్కువగా అనిపిస్తే అన్నీ ఇస్తుంది అనమాట. పిల్లలు కూడా మంచిగా పూజలు చేయడం అంటే వాళ్ళకు కూడా చాలా ఇష్టం అనమాట. ఏంటంటే రిక్కినాని రాలేదు, సో వాడిని మిస్ అవుతున్నాము. ఇక్కడ చూడండి అభిషేకం చేస్తుంటే స్వామివారు ఎంత బాగా కనిపిస్తున్నారో. నేనైతే ప్రత్యేక పూజలప్పుడు అయితే కంపల్సరిగా ఇలా ప్రిపరేషన్ అంతా చేసేసుకుంటాము. ఇక్కడైతే కంకణాలు కట్టేసుకుంటున్నాము. సో ఫస్ట్ మా వారికి కట్టేసాను అనమాట, తర్వాత పిల్లలకి నాకు కట్టేసుకున్నాం అనమాట. సో తోరణం అనేది ఇక్కడ ఇంపార్టెంట్, అంటే Vinayaka chavithi రోజు ఇంపార్టెంట్ అనమాట. ఇంకా ఈ 9 రోజులు చాలా నిష్టగా ఉంటాము. ఇదైతే మా వారి తరపు నుండి అయితే వీళ్ళకి బాగా ఇంపార్టెంట్ అనమాట ఈ పండగ. ఎందుకు అంటే మా వారు పుట్టిన దగ్గర నుండే కొంచెం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారట వాళ్ళు. సో మా వారి పేరు కూడా తెలుసు కదా, గణేష్. వాళ్ళ ఊర్లో కూడా తను పుట్టిన దగ్గర నుండే విగ్రహారాధన అనేది మొదలైందంట. ఇంకా ప్రతి వినాయక చవితికి కూడా అక్కడ మెమరీస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి కదా. సో ఆ 9 డేస్ స్వామివారి దగ్గరికి వెళ్ళడము, ఆ పూజా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత భోజనం చేసేవాళ్ళం అనమాట. ప్రతిరోజు కూడా ప్రసాదం చేసుకొని వెళ్ళే వాళ్ళము. ఇంకా నేనైతే రిక్కి నాని ఫ్రెండ్స్కి అయితే, అంటే రిక్కి వాళ్ళ బ్యాచ్ అంతా విగ్రహం పెట్టుకుంటే అక్కడికి నేను ప్రసాదాలన్నీ చేసి ఇచ్చేదాన్ని. ఒకరోజు రవ్వ లడ్డు, ఒకరోజు సీర, ఒకరోజు పులిహోర, ఒకరోజు గుడాలు, ఒకరోజు వడలు, వాళ్ళకి ఇష్టమైన ఏంటి అని తెలుసుకొని మరి వాళ్ళు తినడం కోసమే చేసి ఇచ్చేదాన్ని. వినాయకుడికి కూడా అలానే ఇష్టం అనమాట. పిల్లలు తినడం అంటే తనకి చాలా ఇష్టం అంటూ ఉంటారు. సో అందుకోసమనే నేను పిల్లల కోసం ప్రత్యేకంగా చేసి ఇచ్చేదాన్ని అనమాట. వాళ్ళు కూడా ఎప్పటికీ గుర్తు చేస్తూ ఉంటారు, పిన్ని నువ్వు ఉన్నప్పుడు చాలా చక్కగా చేసి ఇచ్చేదాన్ని, మస్త్ బాగుంటుండే ఐటమ్స్ అనేసి. అంటే వాళ్ళకి ఏంటి అంటే స్వామివారికి చూపించి వాళ్ళు తినడం కోసమే నేను ఎక్కువగా చేసి ఇచ్చేదాన్ని. పిల్లలు తింటే నాకు చాలా బాగా అనిపిస్తుంది. వాళ్ళకి ఎవరు చేసి ఇవ్వరు కదా, సో అందుకోసమనే నేనే ఎక్కువగా చేసి ఇచ్చేదాన్ని అనమాట. నాకు చాలా బాగా అనిపించేది, ఆ మెమరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడైతే పత్రి పూజ అయితే స్టార్ట్ చేశారు. 21 పత్రి తీసుకొచ్చి చేస్తున్నామన్నమాట. అక్కడైతే స్వయంగా మనమే మన చేతులతో కోసి తీసుకొని వచ్చేవాళ్ళు మా వారు కానీ, అంటే అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వెళ్ళి అన్నీ తీసుకొచ్చుకునే వాళ్ళు అనమాట. అక్కడ అడవి దగ్గర ఉంటుంది కదా, సో అందుకోసమని. సో ఇక్కడ అన్నీ కొనుక్కోవడమే అవుతుంది. ఇంకా వాళ్ళు ఏ పత్రి ఇస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. మా వారు వచ్చిన తర్వాత కామెంట్ చేశారనమాట, అసలు ఏం పత్రి ఇస్తున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు అనేసి. ఇంకా ఇక్కడైతే అష్టోత్తరం అయిన తర్వాత పత్రి పూజ అయితే చేస్తున్నాను.
సో అష్టోత్తరం నేను చేశానన్నమాట. పత్రి పూజ తనని చేయమంటున్నాను. సో పింక్ అయితే మాకు అన్నీ అందిస్తుంది. తనతో కూడా మధ్య మధ్యలో ప్రతి ఒక్కటి చేయిస్తున్నాము, పిల్లలతో కూడా చేయిస్తున్నాం అనమాట. నాకైతే బాగా నచ్చింది. పిల్లలు కూడా టైంకి వచ్చారనమాట. వచ్చి అక్కడ కూర్చున్నారు. ఎంత ముద్దు కూర్చున్నారంటే అస్సలు అల్లరి చేయట్లేదు. భవిఘ్న అండ్ సహస్ర, చిట్టి తల్లి, స్వరణ్, పింకీ, ఇంకా రిక్కి నాన్ననైతే మిస్ అవుతున్నాము. వాడు కూడా ఉంటే చాలా బాగుంటుండే. ఇంకా మీరైతే Vinayaka chavithi ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మేము ఎలా చేసుకున్నాం అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. సో ఇంకా ఇక్కడైతే కొంతమందికి Vinayaka chavithi కూడా ఉండదండి, మాకు ఉండదు అని అంటారు. కొంతమందికి ఉంటుందంట, కొంతమందికి ఉండదంట.
గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా.
మోరియా గణపతి బప్ప మోరియా. గణపతి బప్ప మోరియా. గణపతి బప్ప మోరియా.
భవిజ్ఞ వెళ్ళదురా బాగా.
బప్ప మోరియా. గణపతి బప్ప మోరియా.
ఇంకా చూస్తున్నారు కదా, పిల్లలైతే గణపతి బప్ప మోరియా అంటూ పొద్దుటి నుండి అలానే అంటున్నారనమాట. ఇక్కడైతే నేతి కాకడాలు వెలిగిస్తున్నాము. ఏంటంటే కొత్త చీపురు పుల్లకి పత్తి పెట్టేసి నేతిలో ముంచేసి ఇలా నేతి కాగడాలని ఇస్తారనమాట. మా సైడు, మీ సైడ్ ఎలా ఉంటుందో నాకు తెలియదు కదా. ఈ పద్ధతి గిట్ట మీరు పాటిస్తే నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా వెలిగించేసి అరటి పండుగ కానివ్వండి, అక్కడైతే మా ఊర్లో అయితే మనకు ఆవులు ఇస్తుండే, చుట్టాలు బంధువులు అని ఇస్తుండే అనమాట. ఇంకా జొన్నలు అవి ఇవన్నీ వేస్తుంటే ఇక్కడ ఇంకా అవన్నీ కుదరవు కదా, అందుకోసమే ఎక్కడ ఎలా ఉంటే అలా పాటించాలి అనేసి ఇక్కడ ఇలా చేసేసుకుంటున్నాం అన్నమాట. ఇంకా మరొకసారి స్వామివారికి పసుపు కుంకుమతో అలంకరణ చేసేసి పూతగంధం వేస్తామండి. సో బియ్యపిండి పసుపు కడిపింది ఉంటుంది కదా, సో చల్లదనం కోసం అన్నమాట. ఇంకా చున్నము ఇంక ఇవన్నీ వేసేసిన తర్వాత స్వామివారికి పిండి వంటలు అయితే చూపిస్తున్నాం అన్నమాట. సో మనం చేసిన ప్రతి ఒక్క వంటకం స్వామివారికి అయితే చూపిస్తాము. ఈ ప్రసాదం కుదిరిందండి, ఎంత బాగుందంటే అసలు మళ్ళీ ఇంకొకసారి చేసుకుంటే ఆ టేస్ట్ వస్తుందో రాదో అనిపించింది అనమాట. అంత చక్కగా కుదిరింది, చాలా బాగా కుదిరింది అనమాట. నేను ఎప్పుడు ఏ వంట మొదలుపెట్టినా వినాయకుడిని తలుచుకొనే చేస్తాను. సో ఎంత బాగా కుదిరిందంటే అంత బాగా కుదిరిందనమాట. టేస్ట్ కూడాను చాలా బాగా అనిపించింది. ప్రతి Vinayaka chavithi రోజు కూడా చాలా బాగా కుదురుతుంది. సో మనం చేసిన వంటలన్నీ కూడా స్వామివారికి అయితే చూపిస్తున్నామన్నమాట. సో మేమైతే ఇక చూసారు కదా, చిట్టి తల్లి అయితే ఇంకా గంట వాయిస్తుంది. మామయ్యకైతే ఎంత హెల్ప్ చేసిందంటే ఈ సంవత్సరం పిల్లలు రావడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
వినాయక మంగళమిదిగో కడు గొల్కమావిన పండిదిగో ఓ ముని మనోహర గౌరీ మనోహర గంగా మనోహర అర్ధానదేశర సర్పావిభూషణ నేర్పుతో మము గోవుల కందర్పహారణ కర్పూర మంగళారతి మనోహర గౌరీ మనోహర గంగా మనోహర మమ్మేలవేమయా మా పాలిటీశ్వర శ్రీ వరకు కాలవాల పాలలోచన కర్పూర మంగళారతి గౌరీ మనోహర శ్రీ విబ్బేర పురంధామ శంకర
రైట్ హ్యాండ్ దగ్గర చెల్లెని పట్టుకో, అత్తయ్య చెల్లెని పట్టుకున్నా. గట్టిగా.
శరణు శ్రీ విబ్బేర.
ఒకరు ఇక్కడ ఒకరు అక్కడ.
1
ఫస్ట్ భవిజ్ఞ. 1 2 3 స్టార్ట్ అన్నాకనే నువ్వు కూడా ఇట్లా పట్టుకో.
2 ముగ్గురు ముగ్గురు ఒకసారి.
1 2 3 కూర్చోండి.
1 తీయండి. 1 2 3 4 5.
అట్లా ఏంటి సార్
మంచిగా తీయు. అక్క ఎట్లా తీస్తుంది? మొట్టికాయలు కొట్టుకోండి ఇట్లా 5 ఇట్లా. ఓకే, మళ్ళీ చూసి నవ్వుతాడట. తీ బావా,
మళ్ళా
నవ్వినప్పుడు
మనకు వరాలు కురుస్తాయి.
నవ్వినప్పుడు అట్లా.
అన్ని
అన్నీ బాగున్నాయా?
పానీపూరి. Hi friends,
సహస్ర నువ్వేం ఎక్కువ తిన్నావు? చిచి భవిజ్ఞ.
నేను అన్నం ఇంకా గిన్నె.
లడ్డూలు తిన్నారు. నువ్వు
అదేంది అన్ని
లడ్డు, నువ్వు
అన్నీ మంచిగా.
లడ్డూలు ఎక్కువ తిన్నారు.
పాయసం.
నువ్వు నెయ్యి, నువ్వు పాపడ్స్, లడ్డూలు, అన్నం.
నేనేం అన్నం.
నువ్వు సావర్ణిక, నువ్వేం తిన్నావు?
పప్పు.
పాశమా? సేమియా? సేమియా ఎక్కువ తినింది.
మళ్ళీ మేము తినని
నువ్వు నెయ్యి పప్పు
ఒక కాలు మంది ఒక కాలు మంది పైకి పెట్టుకోండి.
తినడానికి నేను.
అంతే, అది తినేటప్పుడు అట్లనే అవుతుంది.
ఇంకా ఇదండి వీడియో. స్వామివారికి చక్కగా ప్రసాదాలు చేసేసి పూజ చేసేసి భోజనాలు అయితే ముగించేసేసుకున్నాం అనమాట. సో పిల్లలతోటి ఈ సంవత్సరం ఇలా భోజనం చేయడం, పూజ చేయడం అనేది నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంతవరకు చూసిన అంటే వీడియో ఎండింగ్ వరకు చూసారంటే ఈ వీడియో మీకు బాగా నచ్చే ఉంటుంది. like చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for so much for your supporting. So రిక్కినాని లేడు కాబట్టి వాడి ఫొటోస్ కొన్ని అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. Okay friends, bye.